ఓల్డ్ బోయిన్పల్లిలోని ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో ముప్పైవ అమావాస్య అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఆర్యవైశ్య సంఘం ఓల్డ్ బోయిన్పల్లి ఆధ్వర్యంలో ముప్పైవ అమావాస్య అన్నదాన ప్రసాద కార్యక్రమాన్ని నిర్వహించారు. హస్మత్పేట్ చౌరస్తా వద్ద ఘనంగా ఈ యొక్క అన్నదాన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ ప్రసాద కార్యక్రమానికి ఆర్యవైశ్య దాతలు ముందుకు వచ్చి సంఘానికి నిధులు ఇవ్వడం జరిగింది. ఆర్యవైశ్య సంఘం తరపున ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడు, ప్రాజెక్టు చైర్మన్ సఖిల బాలేశం పేరు పేరున ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మహంకాళి వీరేశం, కైలాస్ రామచంద్రం, కైలాస్ వీరేశం, గంధా వెంకటరమణ, ఎలగంటి మురళీకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
బోల్ మాతా అన్నపూర్ణేశ్వరికి జై. అన్నపూర్ణ సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతి మాతా చ పార్వతి పితా దేవో మహేశ్వర బాంధవ శివభక్తాశ్చ స్వదేశో భువనత్రయం. ఆర్యవైశ్య సంఘం వారు తలపెట్టిన ఈ అన్నదాన కార్యక్రమము ఈ సంవత్సరం చివరిది, అంటే క్రోధినామ సంవత్సరం చివరిది. మళ్ళీ ఇది కంటిన్యూ జరుగుతుంది, జరగాలని ఆశిస్తూ ఇంకా ఇప్పుడు ఈ పాత కమిటీ తర్వాత కూడా కొత్త కమిటీ వచ్చినాక కూడా ఈ పాత కమిటీ వాళ్ళు అందరూ సహాయ సహకారాలతో ఇది ఎట్టి పరిస్థితుల్లో ఆపకుండా నిర్విఘ్నంగా నిర్విఘ్నంగా కంటిన్యూగా చేయాలని ఆ వాసవి మాతను వేడుతూ సెలవు. జై వాసవి, జై జై వాసవి. బోల్ మాతా అన్నపూర్ణేశ్వరి.
జై వాసవి మాతాకి జై, వాసవి మాతాకి. సంతోషం. ఈరోజు ఆర్యవైశ్య సంఘం బోయిన్పల్లి తరపున మన హస్మత్పేట్ బస్టాప్ దగ్గర ఆర్యవైశ్య సంఘం బోయిన్పల్లి తరపున మన ఆర్యవైశ్య సంఘం ప్రెసిడెంట్ మన సకిలం బాలేశం గుప్తా గారు వారి వారి కమిటీ ఆర్యవైశ్య సంఘం తరపున ఈరోజు ముప్పైవ నెల అమావాస్య అన్నదాన కార్యక్రమం మన ప్రాంత ఆర్యవైశ్యుల అందరి డొనేషన్తో అందరి ఐకమత్యంగా ఆర్యవైశ్య సంఘం
సహాయ సహకారం.
సహాయ సహకారాలతో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నందుకు చాలా మా ఆర్యవైశ్య సంఘంకు, మా ఆర్యవైశ్య సంఘ పెద్దలకు, సభ్యులకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకొరకంటే ఆర్యవైశ్యులు అంటే ఓన్లీ ఆర్యవైశ్యులకే కాకుండా మన సమాజంలో అన్ని కులాల వారికి కూడా ఈ ఆర్యవైశ్య సంఘం తరపున ఈ కార్యక్రమం చేస్తే బాగుంటుంది అని చెప్పేసి ఉద్దేశంతో, పెద్దల ఆలోచనతో ఈ కార్యక్రమం ముప్పైవ నెల నిర్వహిస్తున్నందుకు అందరి సపోర్ట్తో చాలా సంతోషంగా ఉంది. ఆ అమ్మవారి కృప కూడా మా ఆర్యవైశ్య సంఘం సభ్యులకు ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాం. ముఖ్య ఉద్దేశం ఏమనగా ఏ కా ఏ ఏ ఏదైనా కానీ సహాయ సహకారాలు ఎంత ఇచ్చినా కానీ ఇంకా కావాలి అనే నానుడి ఉంటుంది. కానీ అన్నదానం అనేది ముఖ్యమైనది కాబట్టి అన్ని దానముల కన్నా అన్నదానం మిన్న అని చెప్పేసి అదొక వాక్యంతో మా ఆర్యవైశ్య సంఘం అందరి సహాయ సహకారాలతో మా ప్రాంతంలో ఇలాంటి కార్యక్రమం నిర్వహిస్తున్నందుకు మాకు సంతోషం. మరియు ఈ కార్యక్రమం ఈ సేవాభావమే కాకుండా మా ఆర్య వైశ్యుల ఐక్యతకు నిదర్శనం అని చెప్పేసి కోరుకుంటూ ముగిస్తున్నాం. జై వాసవి మాతా కీ జై, వాసవి మాతా కీ.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన phone numbers nine zero double zero seven five one seven five one మరియు nine zero double zero four two two five two five.